Hi, hello friends, welcome to mg aarush ms channel. ఇవి వచ్చేసేసి సేల్ కొన్ని, అమ్మటానికి కొన్ని. ఇవి వచ్చి అన్నీ ప్రెగ్నెంటే ఫ్రెండ్స్. ఐదు గొర్రెలు, ఒక మేక, అన్నీ ప్రెగ్నెంటే. మళ్ళీ నాలుగు పిల్లలు కూడా ఉన్నాయి. అన్నీ ఆడవి, మరక పిల్లలు ఆడవి. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసేసి ఫ్రెండ్స్, ఐదు గొర్రెలు, ఒక మేక, అన్నీ ప్రెగ్నెంటే. నాలుగు పిల్లలు, అంటే పెద్దయ్యే. ఒకటే కొంచెం చిన్నపిల్ల, మిగిలిన పెద్దయ్యే. చూడండి, ఇవి వచ్చేసేసి అన్నీ సేలుకున్నాయి. చూడండి, అన్నీ సేలుకున్నాయి. నేనైతే వీటికి ప్రైస్ వచ్చేసి 1,10,000 చెబుతున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరైతే బేరం ఆడుకోవచ్చు. అంటే ఎక్కువ అయితే ఉండదు, ఎక్కువ బేరం అయితే ఉండదు. ఒక 4,000, 5,000 అటు ఇటుగా బేరం అయితే ఉంటుంది. మరీ ఎక్కువగా 20,000, 30,000 తేడా అయితే ఉండదు. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసేసి సేల్ వీడియో. చూసారా? ఎవరికైనా నచ్చితే డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ అనే ఛానల్లో నా నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ చేయండి. డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. నేనైతే mg aarush ms అనే ఛానల్ సబ్స్క్రైబర్ని. మహేష్ అన్న మా అన్నయ్య. నేను అందులో సేల్ వీడియో పెడుతున్నాను. నాకు ఛానల్ ఉంది, డిస్కవర్ ఇండియా ఫార్మ్స్ అనే ఛానల్లో. అందులో వచ్చేసేసి నా నెంబర్ ఉంది, చూసి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకైతే ఇవి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. విడిగా కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. ఎక్కువ శాతం వాట్సాప్లో అన్న సేల్ ఉందా లేదా, అన్న మేము కొనాలనుకుంటున్నామని ఒక మెసేజ్ పెట్టండి, నేనే తిరిగి కాల్ చేస్తాను. చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe mg aarush ms YouTube channel.